ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉగాది రోజు ఎవరైతే ఈ చిన్న చిన్న పనులు చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయి. అలాగే ఈ ఉపాయం ధనాకర్షణ, వ్యాపారాభివృద్ధి, అలాగే మనోవాంఛలు నెరవేరడానికి, దిష్టి దోషాల నుండి బయటపడడానికి మీరు ఈ ఉపాయం చేయవచ్చు. మీకు నేను తేలికైన నాలుగు ఉపాయాలు చెప్తాను. ఇందులో మీరు ఏ పదార్థం కావాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మీకు నేను చెప్పినట్టుగా ఆ పదార్థం దొరకకపోయినా లేకపోతే అందుబాటులో లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు రెగ్యులర్గా మెయిల్స్లోనూ కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, గురువుగారు మీరు చాలా ఉపాయాలు చెప్తున్నారు, మాకు మాకు ఏ ఉపాయం చేయాలో అర్థం కావడం లేదు, మేము ఏదో ఒకదాన్ని చేయడానికి కూడా మా మనసు ముందుకు రావడం లేదు, దానికి కూడా పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు ఎవరైతే అలా మానసికమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారో వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే ఉగాది రోజు తెలుగు సంవత్సరాది కొత్త సంవత్సరం, మామూలుగా ఇంగ్లీష్ సంవత్సరం ఇప్పుడు కూడా మనం ఉపాయాలు చెప్పుకున్నాం. అత్యంత పవిత్రమైనది, అత్యంత శుభప్రదమైన రోజు ఉగాది. ఉగాది రోజు ఎవరైతే లక్ష్మీ కుబేరుల్ని ఆరాధిస్తారో వారికి సుఖ సంతోషాలు, ధన సమృద్ధి, అలాగే ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని శాస్త్రవచనం. లక్ష్మీ ఆకర్షణ కలగడానికి, అలాగే లక్ష్మీ కుబేరుల యొక్క ఆశీర్వాదం లభించడానికి మీరు ఈరోజు ఈ ఉపాయాలను ప్రయత్నించండి. ఈ ఉపాయానికి కావాల్సింది గవ్వలు, లక్ష్మీ గవ్వలు. మనకి ఇవి పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. మీరు ఈరోజు తెచ్చుకోవచ్చు, రేపు కూడా తెచ్చుకోవచ్చు. అలాగే క్లాత్ కావాలి అంటే మూడు విధానాలు కంపల్సరీ క్లాత్ కావాలి, ఒక విధానానికి అవసరం లేదు. నాలుగు ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. నెలసరి ఉన్నవారు చేయకూడదు. అలాగే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉంటే, పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే ఉపాయం చేయవద్దు. పెద్ద కర్మ అయిపోతే చేయవచ్చు. అంటే కర్మ జరగకుండా ఉంటే మాత్రం చేయకూడదు. కర్మ అయిన తర్వాత చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం, మనోసంకల్పాలు నెరవేరుతాయి. అలాగే ధనానికి సంబంధించిన ఆటంకాలు తొలగి ధనం నిరంతరం వస్తూ ఉండే మార్గాలు మీరు పట్టుకోగలుగుతారు. అలాగే ధనం ఆకర్షింపబడుతుంది. గవ్వలు లక్ష్మీ ప్రతీక. సముద్రం నుంచి వచ్చే వస్తువులు ఏదైనా సరే లక్ష్మీదేవి యొక్క ప్రతీక. మీరు ఉగాది రోజు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది పదకొండు లక్ష్మీ గవ్వలు. ఇలాంటి పదకొండు తీసుకోండి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇలాంటి కలర్, కాస్త తెలుపు పసుపు కలర్లో ఉండే గవ్వల్ని తీసుకోండి. పదకొండు ఉగాది రోజు. అంటే మీరు ముందుగా ఇంట్లో ఉన్నా వాడుకోవచ్చు, వేరే వాటికి వాడినవి మాత్రం వాడకూడదు, సపరేట్గా వాడుకోవాలి. మీరు మామూలుగా ఉగాది రోజున ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజ చేసుకోండి. పూజ చేసుకునే సమయంలో మీరు ఒక పసుపు కలర్ క్లాత్, కొత్త క్లాత్ తీసుకోండి. ఇలాంటి క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని ఆ సమయంలో ఈ పదకొండు లక్ష్మీ గవ్వల్ని ఇలా లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు కానీ లక్ష్మీ కుబేరుల పటం ముందు అని పెట్టుకోవచ్చు. నేను చూపిస్తాను. ఇలా పదకొండు గవ్వల్ని క్లాత్లో పెట్టండి. మీరు మామూలుగా పూజ చేసుకోండి. ఇలా పూజ చేసుకునే సమయంలో ఇలా పదకొండు గవ్వల్ని పెట్టి లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ పెట్టవచ్చు, లక్ష్మీ నారాయణల పటం ముందు పెట్టవచ్చు, లక్ష్మీ కుబేరుల పటం ముందైనా పెట్టవచ్చు. పెట్టిన తర్వాత మీరు ఈ గవ్వల్ని అంటే ఇలా క్లాత్లో పెట్టిన తర్వాత గంధం తీసుకోండి. మనం పూజకు వాడుతుంటాం కదా, ఇలా గంధం తీసుకోండి. గంధం తీసుకొని గంధం తడిపి ఒక్కొక్క గవ్వకి బొట్టు పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని లేదా అష్టోత్తరాన్ని చదవండి. మాకు చదవడం రాదు అనుకునేవారు లక్ష్మీ అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. తర్వాత మీ మనసులో ఉండే కోరికలు, నా మనోసంకల్పాలు నెరవేరాలి అని కోరుకోండి. పూజ పూర్తయిన తర్వాత లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టిన ఈ గవ్వల్ని తీసుకొని మూటగా కట్టి, ఇలా మూటగా కట్టేసి మీరు బీరువాలో పెట్టుకోండి, లేదా మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఇది ఉగాది రోజు చేయవలసిన ఉపాయం గుర్తుంచుకోండి. ఉగాది నాడు చేయాలి.
ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే గురుబలం పెరుగుతుంది, దాంతోపాటు లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, డబ్బుకు లోటు లేకుండా డబ్బు వచ్చే మార్గాలు పట్టుకోగలుగుతారు. ముఖ్యంగా వృధా ఖర్చులు తగ్గుతాయి. ఇది మొదటి ఉపాయం. రెండవది, ఇది వ్యాపార అభివృద్ధి కోసం. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు వ్యాపారంలో లాభాలు రావడం లేదు, లాభాలు రావడానికి ఏదైనా చెప్పండి. వ్యాపారం అభివృద్ధి చెందడం కోసం పదకొండు గవ్వలని ఇలా సేమ్ ఇంతకుముందు ఎల్లో కలర్ క్లాత్ ఎలా పెట్టామో అలాగే గ్రీన్ కలర్ క్లాత్ పెట్టండి, కొత్త క్లాత్ దానిలో ఇలా పెట్టి ఇలా పెట్టి ఇంతకుముందు ఎలాగైతే చేశామో మీ పూజా కార్యక్రమం చేసుకోండి. తర్వాత గంధం బొట్టు పెట్టండి. గంధం బొట్టు పెట్టిన తర్వాత మీరు వీటిని మూటగా కట్టి పూజ అయిపోయిన తర్వాత మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. ఖచ్చితంగా వ్యాపారాభివృద్ధి, వ్యాపారంలో లాభాలు ఇవన్నీ వస్తాయి. ఇది గ్రీన్ కలర్ క్లాత్లో చేయాలి. అలాగే ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ. ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ పాయింట్ ఆఫ్ చాలామంది అడుగుతూ ఉంటారు, గురువు గారు మాకు బాగా దిష్టి దోషాలు ఉన్నాయి, వాటిని తప్పించుకోవడం ఎలా? దానికి ఏం చేస్తారంటే ఇలాంటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఇంటి లోపల ఎటువంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉండడానికి, తంత్ర మంత్ర ప్రయోగాల నుండి బయటపడడానికి మీరు ఇలాగే పదకొండు లక్ష్మీ గవ్వలు తీసుకొని ఎర్రటి క్లాత్లో పెట్టి పూజా సమయంలో పెట్టి తర్వాత మళ్ళీ వీటి గంధం బొట్టు పెట్టి తర్వాత ధూపము దీపము చూపించి తర్వాత మూటగా కట్టి మీ ఇంటి గుమ్మం పైన కట్టండి. అది కూడా బయట వైపు కట్టాలి, ఇంటి గుమ్మం బయట వైపు కట్టాలి. ఇది కూడా ఉగాది రోజే చేయాలి. దీనికి ఎర్రటి క్లాతు. అలాగే నాలుగో చెప్తాను, ఇది చాలా తేలికైంది. మీరు దీనికి కావాల్సింది ఒకే ఒక్క గవ్వ, ఒకే ఒక్క గవ్వాలి. మీరు ఉగాది రోజున పూజ చేసుకునే సమయంలో ఒక లక్ష్మీ గవ్వను తీసుకోండి. ఇలా లక్ష్మీ అమ్మవారి పట్టు ముందు పెట్టండి. గుడ్డ ఏమి వేయాల్సిన అవసరం లేదు, పెట్టండి. పెట్టిన తర్వాత కాస్త చిన్న చుక్క గంధం బొట్టు పెట్టండి. ఒక రోజంతా గవ్వని దేవుడి దగ్గరికి గదిలోనే ఉంచేయండి. రెండవ రోజు స్నానం చేసిన తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన గవ్వను తీసుకొని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మేము మాకు పర్సు వాడే అలవాటు లేదండి, మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి? మీరు డబ్బులు క్యారీ చేసే ఏదైతే కవర్లో పెట్టుకుని క్యారీ చేసినా ఇంకా దేంట్లో క్యారీ చేసినా అక్కడ పెట్టుకోండి. ఇంట్లో ఉన్నవారు కూడా డబ్బులు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టుకోవచ్చు. మీరు ఇది చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు జాతకం బాగున్నా బాగోకపోయినా, రాశి ఫలాలు బాగున్నా బాగోకపోయినా మీ చేతిలో మీ పర్సులో ఎప్పుడూ ధనం ఆకర్షింపబడుతుంది, చేతిలో డబ్బు ఉంటుంది.
మరి మూడు ఉపాయాలు మూడు సమస్యలు ఉన్నాయి. మరి మూడు ఉపాయాలు చేయవచ్చా? మూడిటికి పదకొండు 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 గవ్వలు తీసుకోవడం, క్లాతులు తీసుకోవడం, సపరేట్గా పూజలోని ఒక దగ్గర పక్క పక్కన పెట్టుకోవడం చేయవచ్చు. నాలుగు చేయాలని నాలుగు కూడా చేసుకోవచ్చు మీ ఓపిక బట్టి. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం సంవత్సరంలో మొదటి రోజు చేయటం వల్ల ధనానికి సంబంధించిన ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఐశ్వర్యాన్ని పొందుతారు. మరి గురువుగారు నాకు వీలు కాలేదు, ఇవాళ వీలు కాలేదు, రేపు చేసుకోవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఈ రోజు వీలైతేనే చేయండి, అంటే ఉగాది రోజు వీలైతేనే ప్రయత్నం చేయండి. మా ఇంట్లో దేవుడి పటాలు లేవు గురువుగారు, లక్ష్మీదేవి పటం లేదు, వేరే దేవత పటం ఉంది అంటే పటం తెచ్చుకోండి, చిన్న పటమైనా తెచ్చుకోండి. లక్ష్మీ అమ్మవారు లక్ష్మీనారాయణలు ఉన్న పటమైనా పర్వాలేదు. కాబట్టి లక్ష్మీదేవి కంపల్సరిగా ఉండాలి, అది గుర్తుంచుకోండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏది చేసినా మీకు అర్థమైతే ప్రయత్నం చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు personal appointment పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తా అని చెప్పారు, ఇంకా టైం మీరు నెల రోజులు అయిపోయింది ఇంకా ఇవ్వలేదు అని అడుగుతున్నారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ ఉగాది తర్వాత మీకు వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే వెబ్సైట్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, పర్సనల్ అపాయింట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో విజయవాడలో ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఎండింగ్కి వచ్చేసరికి ఖచ్చితంగా మీకు అవకా నేను ఖచ్చితంగా చెప్తాను, వీడియోలోనే చెప్తాను. అలాగే మన అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేసి మీరు ఎవరైతే పర్సనల్ అపాయింట్మెంట్ కావాలనుకుంటున్నారో వాళ్ళ నెంబర్ని రిజిస్టర్ చేసుకోండి. తర్వాత వారు మీకు మెసేజ్ చేయడం జరుగుతుంది. స్టార్ట్ చేసిన తర్వాత మీ అందరికీ వారు మెసేజ్ చేయడం జరుగుతుంది. అలాగే మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ సంవత్సరం పరాదేవత యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.